Make your fertility journey success with Boon I V F. ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. కాజాగూడ, హైదరాబాద్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు శశికుమార్ గారు, ప్రముఖ విశ్లేషకులు. నమస్కారం శశికుమార్ గారు.
నమస్కారం అమ్మా.
సో చాలామంది mutual funds అనే మాట వింటూ ఉంటారు అండ్ ఇన్వెస్ట్మెంట్కి అది బెస్ట్ ఆప్షన్ అంటుంటారు. అసలు mutual funds అంటే ఏంటి?
mutual funds అంటే ఇది ఒక పూల్ ఆఫ్ ఫండ్స్ లాంటిదమ్మా. అంటే ఇప్పుడు ఆహ్, ఒక వెయ్యి మంది ఉన్నారనుకోండి. సెపరేట్‌గా వాళ్ళు ఆహ్, షేర్‌లు గనక కొనుక్కోవాలంటే వాళ్ళకి ఒక్కొక్క లక్ష రూపాయల ఇన్వెస్ట్‌మెంట్ వాళ్ళు చేసుకున్నట్లయితే, వాళ్ళకంటూ ఒక స్పెసిఫిక్ ఆహ్, పోర్ట్‌ఫోలియో ఆఫ్ షేర్స్‌ని వాళ్ళు డెవలప్ చేసుకోగలుగుతారు. ఒక్కొక్కళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. అట్లా కాకుండా ఈ వెయ్యి మంది కలిసి ఆహ్, ఆ లక్ష రూపాయలని గనక ఒక మ్యూచువల్ ఫండ్‌కి ఇచ్చారనుకోండి.
ఓకే.
అంటే ఇంచుమించుగా వెయ్యి లక్షలు అవుతుంది. అంటే ఒక పది కోట్ల రూపాయలంతా ఒక చోట పూల్ అవుతుంది. సో, ఆ పూల్ అయినటువంటి ఫండ్స్‌ని ఫండ్ మేనేజర్ అనేవాడు రకరకాల ఆహ్, అసెట్ క్లాసెస్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. అంటే కొన్ని ఈక్విటీ ఫండ్స్ ఉంటాయి.
ఓకే.
అంటే వాళ్ళు ఈక్విటీ షేర్స్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. జనరల్‌గా షేర్స్ అని ఏదైతే అంటామో. అట్లా కొన్ని డెట్ ఫండ్స్ ఉంటాయి. వాళ్ళేమో బాండ్స్ మీద వాటి మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో, బట్ ఎక్కువగా పాపులర్‌గా mutual funds అనేది ఎక్కువ మంది ఆలోచించేది ఈక్విటీ ఫండ్స్ గురించే. అంటే మేజర్‌గా షేర్స్‌లో ఇన్వెస్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు చాలా రకాల mutual funds చెప్పండి.
అవును.
సో ఇప్పుడు చాలా రకాల mutual funds ఉన్నాయి కదండి, సో ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ ఆప్షన్ అంటారు మనకు రిస్క్ లేకుండా?
అంటే అది కరెక్ట్. కరెక్ట్. రిస్క్ లేకుండా ఏ ఇన్వెస్ట్‌మెంట్ ఉండదు. ఖచ్చితంగా ఆహ్, రిస్క్ ఫ్యాక్టర్ ఎంతో కొంత అయితే ఉంటుంది గానీ ఆహ్, ఆప్షన్స్ అయితే చాలా ఉన్నమాట వాస్తవం. అంటే మనకి అసెట్ క్లాసెస్ పరంగా గనక చూసుకున్నట్లయితే ఈక్విటీ ఫండ్స్ ఉన్నాయి.
ఓకే.
జనరల్‌గా ఆహ్, అందులో కూడా మళ్ళీ స్మాల్ క్యాప్, లార్జ్ క్యాప్ అని రకరకాల ఫండ్స్ ఉంటాయి. అంటే ఉదాహరణకి ఓన్లీ పెద్ద పెద్ద కంపెనీస్‌లో మాత్రమే ఇన్వెస్ట్ చేసేటటువంటి బ్లూ చిప్ ఫండ్స్ ఉంటాయి. అవేంటంటే కొంచెం ఎక్కువ సేఫ్ ఉంటాయి. ఎందుకంటే పెద్ద కంపెనీస్‌లో మాత్రమే వాటి షేర్‌లోనే ఇన్వెస్ట్ చేస్తాయి. కానీ రిటర్న్ కూడా కొంచెం యావరేజ్‌గా ఉంటుంది.
ఓకే.
మరీ ఎక్కువ ఉండదు. ఎప్పుడైతే కొంచెం mid cap or small cap కంపెనీస్‌లోకి అంటే కొంత మధ్య తరహా చిన్న కంపెనీస్‌లోకి ఇన్వెస్ట్ చేసేటటువంటి ఫండ్స్‌లో ఆహ్, రిటర్న్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. But at the same time ఎక్కడైతే రిటర్న్‌కి ఛాన్స్ ఎక్కువ ఉందో అక్కడ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. సో, రిస్క్ రిటర్న్ రెండు కూడా ప్యారలల్‌గా ఉంటాయి.
ఓకే.
ఆహ్, రిటర్న్ కావాలి నాకు రిస్క్ వద్దు అనేది ఆహ్, ఎక్కడ కూడా ఏ ఇన్వెస్ట్‌మెంట్‌లోనూ కుదరదు. సో, రిస్క్‌కి తగ్గట్టుగానే రిటర్న్ అనేది ఉంటుంది.
సో రిస్క్ అంటే ఓకే, రిస్క్ అంటే ఏ కైండ్ ఆఫ్ రిస్క్ ఉండొచ్చు అండ్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అటువంటి రిస్క్లు మనము ఎదురుపడినప్పుడు?
అంటే first of all mutual fund అనే కాన్సెప్ట్‌లోనే ఆహ్, మనం ఒకటి ఏం చేస్తున్నాం అంటే మన డబ్బుల్ని ఒక ప్రొఫెషనల్‌కి అప్పచెప్తున్నాం ఫండ్ మేనేజర్‌కి. ఇప్పుడు మనకి షేర్స్ మీద వాటి మీద ఒక కామన్‌గా ఎక్కువ మందికి సామాన్యులకి ఉండేటటువంటి ఫైనాన్షియల్ లిటరసీ అనేది తక్కువ ఉంటుంది.
ఓకే.
ఆహ్, ఇక్కడ మనం తీసుకునే డెసిషన్స్ గాని, ఈ షేర్ కొనాలా? అమ్మాలా? ఆహ్, లేకపోతే హోల్డ్ చేయాలా? అనేటటువంటి డెసిషన్స్ ఒక సామాన్యుడు ఆహ్, ఎనలిస్ ఎనల ఎనాలిసిస్ చేసి తీసుకోగలిగే పరిస్థితి ఉండదు. అట్లా కాకుండా ఇప్పుడు ఈ కొన్ని కోట్ల మంది కలిసి ఆహ్, చిన్న చిన్న అమౌంట్స్ అయినా సరే, పెద్ద పెద్ద అమౌంట్స్ అయినా సరే ఫైనల్‌గా ఒక ఫండ్ మేనేజర్‌కి అంటే అసెట్ మేనేజ్‌మెంట్ కంపెనీస్ చేతికి గనక ఆ డబ్బిస్తే అదే mutual fund. వాటిని మేనేజ్ చేసేటటువంటి వాళ్ళు ప్రొఫెషనల్స్ అయ్యుంటారు కాబట్టి ఆహ్, వాళ్ళు highly qualified and experienced professionals అయ్యుంటారు కాబట్టి వాళ్ళేంటంటే దాన్ని కొంత జాగ్రత్తగా మేనేజ్ చేస్తారు. వాళ్ళకి రకరకాల పోర్ట్‌ఫోలియో మేనేజ్‌మెంట్ టెక్నిక్స్ అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే మన రిస్క్‌ని ఆల్రెడీ కొంత తగ్గించుకున్నట్టే మ్యూచువల్ ఫండ్‌లో ఇన్వెస్ట్ చేయటం ద్వారా.
Okay okay okay
అదే మనకున్న అరకొర నాలెడ్జ్ తోటి చాలా మంది చేసే ఇన్వెస్ట్‌మెంట్స్ అటు ఇటుగా నాశనం అయ్యే ఛాన్స్ ఉంటుంది. అట్లా కాకుండా కొంతలో కొంత మనం ప్రొఫెషనల్స్‌కి ఇస్తున్నాం కాబట్టి ఆ మేరకు రిస్క్ తగ్గినట్టే.
so ఇప్పుడు
కానీ మార్కెట్ రిస్క్‌ని ఎవరు ఏం చేయలేరు కదమ్మా! Market is always fluctuating కాబట్టి ఆ రిస్క్ మీద ఎవరికీ కంట్రోల్ ఉండదు.
correct.
ఆహ్, అది మార్కెట్ ఫ్లక్చుయేషన్స్‌ని బట్టి. ఒకవేళ గనక మార్కెట్ బాగా డౌన్ అయ్యి షేర్ వాల్యూస్ పడిపోయాయంటే ఖచ్చితంగా మన ఆహ్, పెట్టుబడి కూడా ఎరోడ్ అయిపోతుంది. దానిలో తగ్గుదల వస్తుంది. ఆ రిస్క్‌ని ఎవరు ఆహ్, తీర్చలేరు, మార్చలేరు. అది we have to leave it to the market.
Okay
అది తీసుకోవడానికి అంటే ఆ రిస్క్‌ని కూడా భరించడానికి సిద్ధపడే మ్యూచువల్ ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేయాలి.
okay but of course ఇప్పుడు ఒక ప్లాట్ కొనాలంటే ఒక మంచి బ్రాండ్ ఉన్న గ్రూప్ ఏదైనా ఉంటే అది మనము దాని మీద రిస్క్ చేసి ఒక నమ్మకంతో మనము but basic requirements, basic knowledge అనేది పెట్టుకుంటాం. అంటే డిటీసీపీ లేఅవుటా లేకపోతే రేరా అప్రూవల్ ఉందా, ఇటువంటి కొన్ని బేసిక్ థింగ్స్ చూస్తాం. అలా మ్యూచువల్ ఫండ్స్లో మనం మీరు అన్నట్టు ఒక ప్రొఫెషనల్ చేతిలో పెట్టేటప్పుడు కూడా మనకు ఒక బేసిక్ నాలెడ్జ్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది కదా.
అవును.
సో అటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి? ఓకే, మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఆ టర్మినాలజీ కావచ్చు, లేకపోతే బేసిక్ ఫండ్స్ కావచ్చు, బేసిక్ రిక్వైర్మెంట్స్ కావచ్చు, ఏం ఉండాలి అని మనం ఏం తెలుసుకోవాలి?
అవును. ఆ! అంటే ఆహ్, ఇన్ జనరల్ మనకి అడ్వర్టైజ్‌మెంట్ వస్తూ ఉంటుంది కదమ్మా! ఆహ్, ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసే ముందు ఆఫర్ డాక్యుమెంట్స్‌ని చదవండి అని. ఆహ్, చెప్పడం తేలిక కానీ ఆఫర్ డాక్యుమెంట్స్ చదివి అర్థం ఎంతమంది చేసుకోగలుగుతారనేది ఒక క్వెషన్ మార్క్.
పైగా చాలా పేజెస్ ఉంటాయి ఆఫర్ దాంట్లో.
అయినప్పటికీ కూడా ఉంటుంది. <chuckles> ఆ! సో, ఆహ్, అందుకని ప్రాక్టికల్‌గా మాట్లాడుకుంటే అది చదివి అర్థం చేసుకునేంత చాలా మందికి ఆహ్, ఆహ్, financial related, market related understanding ఉండదు కాబట్టి, కొన్ని మనం చూసుకోవాల్సిందేంటంటే నేనంటే సింపుల్‌గా చెప్పేస్తాను. ఒకటి ఆహ్, ప్రఖ్యాత సంస్థలకు సంబంధించిన మ్యూచువల్ ఫండ్స్‌లోనే పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ అన్ని బ్యాంక్స్‌కి కూడా mutual funds ఉన్నాయి.
Okay
ఇప్పుడు ఉదాహరణకి ఎస్‌బీఐకి ఉంది.
okay
ఆహ్, అట్లాగే ఐసీఐసీఐకి ఉంది, హెచ్‌డీఎఫ్‌సీకి ఉంది. ఇట్లా మంచి పెద్ద పెద్ద బ్యాంక్స్‌కి వాటి వాటి mutual fund well known.
so well known famous big బ్రాండ్స్కే పెట్టుకోవాలనుకుంటారు. Okay
అది అది ఒకటి సేఫ్ సేఫ్ ఆప్షన్. ఇంకొకటి అందులో ముఖ్యంగా చూడాల్సిందేంటంటే చార్జెస్ ఎంత వేస్తున్నారనేది చూడాలి. ఎందుకంటే mutual fund manage చేసేవాళ్ళు మన కోసం ఫ్రీగా ఎందుకు చేస్తారు?
okay
చేయరు కదా! వాళ్ళకి ఖర్చులుంటాయి.
డెఫినెట్లీ.
వాళ్ళ సాలరీస్ ఇవ్వాలి. హెవీగా ఉంటాయి వాళ్ళకి యాక్చువల్‌గా సాలరీస్. సో, వాళ్ళకుండే ఆపరేటింగ్ ఎక్స్‌పెన్సెస్ అన్నీ నేచురల్‌గా మళ్ళీ మనమే కట్టాలి. ఎందుకంటే మన డబ్బుల్ని వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు. మనం వాళ్ళకి ఆహ్, కస్టోడియన్‌షిప్ ఇచ్చాం మన డబ్బులకి. సో, వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు గాను వాళ్ళకి మనం చార్జెస్ కట్టాల్సి వస్తుంది.
Okay okay
అంటే వాళ్ళే కట్ చేస్తారు ప్రతి సంవత్సరం. అవి ఎంత ఉంటున్నాయి అనేది చూసుకోవాలి. మరీ ఎక్కువగా ఉన్నట్లయితే అది కొంత మనకి లాస్ అవుతుంది.
ఓకే.
అంటే మన ఒకవేళ పెట్టుబడి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కొంత పెరిగినా కూడా ఈ చార్జెస్ రూపంలోనే ఆ పెరిగిన వచ్చిన బెనిఫిట్ అంతా తినేసే ప్రమాదం ఉంటుంది. అది అది కనుక జాగ్రత్తగా గమనించకపోతే కొంతమంది ట్రాప్లో పడి ఎక్కువ చార్జెస్ కి గురవుతారు. అదొకటి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత బ్రాండ్ డెఫినెట్గా అఫ్ కోర్స్ ఉన్నవన్నీ ఎక్కువ చాలా వరకు మంచివే, కానీ మంచి కంపెనీకి సంబంధించినవి చూసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇంకొకటి కూడా చూడాల్సింది ఏంటంటే ఏయుఎం అంటారు. అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఒక్కొక్క ఫండ్కి ఎంత ఉన్నాయి అనేది ఖచ్చితంగా చూడాలి. అది కొంచెం ఎక్కువ ఉంటే కొంత రిలేటివ్గా సేఫ్ ఉంటుంది. మరి చిన్న చిన్న ఏయుఎమ్స్, చిన్న చిన్న తక్కువ తక్కువ ఏయుఎమ్స్ కనుక ఉన్నట్లయితే అంటే ఆపరేషనల్ ఒక రకంగా చెప్పాలంటే ఫ్లక్చుయేషన్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సాలిడ్ ఫండ్స్ పెద్ద అంటే ఒక పదివేల కోట్లు, ఇరవై వేల కోట్లు, యాభై వేల కోట్ల ఏయుఎం ఉన్నటువంటి ఫండ్స్ ఉన్నాయి కొన్ని. అట్లాంటి వాటిలో ఏమవుతుందంటే నీకు మనకి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అంటే నెంబర్ ఆఫ్ పీపుల్ చాలా మంది ఉంటారు కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, వాలటైలిటీ కొంచెం తగ్గుతుంది, అంటే ప్రైస్ స్టెబిలైజ్ అవుతుంది. వాళ్ళకి కూడా Even more experienced managers అలాంటి వాటిలో ఉంటారు.
okay.
సో ఇవి కొన్ని ఫ్యాక్టర్స్ చూసుకోవాలి ఖచ్చితంగా, కన్సిడర్ చేయాలి.
ఓకే. కన్సిడర్ చేసుకోవాలి. ఓకే. ఫైనల్గా మ్యూ
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అసలు క్లాస్ ఆఫ్ అసెట్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. Age group of the ఇన్వెస్టర్ని బట్టి కూడా సెలెక్షన్ ఉంటుంది. ఉదాహరణకి కొంచెం యూత్ ఉన్నారంటే వాళ్ళు కొంచెం రిస్క్ తీసుకోగలిగిన కెపాసిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు గ్రోత్ ఫండ్స్కి వెళ్ళొచ్చు, అంటే ఈక్విటీ ఫండ్స్కి వెళ్ళొచ్చు.
ఓకే.
అట్లా కాకుండా కొంచెం మిడిల్ ఏజ్డ్ ఉన్నారంటే కొంత బ్యాలెన్స్డ్ ఫండ్స్కి వెళ్ళొచ్చు. అంటే ఒక పార్ట్ ఈక్విటీ, ఒక పార్ట్ డెట్, అంటే కొంత ఏమో రిస్క్ ఎక్కువ, రిటర్న్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఇంకొక పార్ట్లో కనీసం ఫిక్స్డ్ ఇన్కమ్ ఉండేటట్టుగా వడ్డీ వచ్చేటటువంటి కొన్ని ఉంటాయి. సో ఇట్లా ఎంత పర్సంటేజ్ మనం రిస్కీ అసెట్ క్లాస్లోకి వెళ్ళాలి, ఎంత పర్సంటేజ్ కొంత కన్జర్వేటివ్ అసెట్ క్లాస్లోకి వెళ్ళాలి అనే దగ్గర ఆ పర్సంటేజెస్ కూడా కొంత అది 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 డెఫినెట్గా అది ఇన్వెస్టర్ టు ఇన్వెస్టర్ మారుతుంది. అది వాళ్ళ రిస్క్ టేకింగ్ కెపాసిటీని బట్టి, ఇన్ఫ్యాక్ట్ ఏజ్ని బట్టి, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి మిగతా ఆస్తులను బట్టి, అన్ని రకాల ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసుకుంటూ ఒక డెసిషన్ తీసుకోవాలి తప్ప ఏదో ఊరికే అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి కదా అని చెప్పి జస్ట్ లైక్ that ఊరికే క్యాజువల్గా తీసుకునే డెసిషన్ అయితే కాదు. కొంత జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాల్సినటువంటి డెసిషన్.
సో ఫైనల్గా బీయింగ్ అన్ అనలిస్ట్, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు చాలామంది సేవింగ్స్ కంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారు, ట్రెండ్ అలా మారిపోయింది కాబట్టి mutual funds మీద ఇన్వెస్ట్ చేయడం అనేది సేఫా రిస్కా అంటే ఒక మాటలో ఎలా తేల్చి పడేస్తారు?
అంటే ఒక మాటలో తేల్చడం అనేది కుదరదు, కానీ ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. రిస్క్ తగ్గించుకోవాలి అంటే కొంత బ్యాలెన్స్డ్ ఫండ్స్ వైపు వెళ్తే మంచిది.
నో.
కానీ మామూలుగా ఇప్పుడు మీరు అన్నట్లు పొదుపు మదుపు అని రెండు ఉంటాయి. సేవింగ్స్ అంటే పొదుపు, ఇన్వెస్ట్మెంట్ అంటే మదుపు. ఎక్కువ మంది రెండు ఒకటే అనుకుంటాం కానీ కాదు.
సేవింగ్స్ అంటే అట్‌లీస్ట్ మనకు ఒక బేసిక్ రిటర్నే వస్తుంది తప్ప ఎక్కువ మేజర్ ఎక్కువ రిటర్న్ రాదు.
అవును.
అలాంటిది మదుపు దగ్గర ఇన్వెస్ట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి కొంత పర్సెంటేజ్ ఆఫ్ రిటర్న్ ఎక్కువ ఉంటుంది. కానీ ఒక పాయింట్ మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ రిటర్న్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఆ మేరకు రిస్క్ కూడా కొంత ఎక్కువ ఉంటుంది.
ఓకే. రిస్క్ కూడా ఉంటుంది.
దాన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే బ్యాలెన్స్డ్ పోర్ట్ఫోలియో అంటే బ్యాలెన్స్డ్ ఫండ్స్ లాంటి వాటిని చూస్ చేసుకోవచ్చు. కాదు నాకు పర్వాలేదు నేను రిస్క్ తీసుకుంటాను, నాకు మంచి రిటర్న్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గ్రోత్ ఫండ్స్కి, ఈక్విటీ ఫండ్స్కి, బ్లూ చిప్ ఫండ్స్కి, పెద్ద పెద్ద కంపెనీస్కి సంబంధించి ఫేమస్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి ఫండ్స్ని, ఎక్కువ ఏయుఎం ఉన్నటువంటి ఫండ్స్ని, మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న ఫండ్ మేనేజర్ ఉన్నటువంటి ఫండ్స్ని కొంత బేసిక్ రీసెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకుంటే కొంతమేరకు రిస్క్ తగ్గించుకోవచ్చు.
ఓకే.
అలా కాకుండా కొంచెం తొందరపడి డెసిషన్స్ తీసుకుంటే ఒక్కొక్కసారి అదే ఎక్కువ పెద్ద రిస్కీగా మారే ప్రమాదం.
ఓకే. ఓకే.
సో రిస్క్ అనేది దానిలో ఉండేది ఇన్హరెంట్ రిస్కే.
ఏదైనా ఆచితూచి ఆలోచించి మ్యూచువల్ ఫండ్స్లో అనేది ఇన్వెస్ట్ చేయాలి అంటారు, అంతేనా?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. అండ్ ఇంకొక పాయింట్ ఇందాక ఒకటి చెప్పాలనుకున్నాను, అది కూడా ఇంపార్టెంట్ పాయింట్. mutual funds ఒకేసారి ఇన్వెస్ట్ చేయడం కంటే కూడా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లాగా చేసుకుంటే బాగుంటుంది. దాంతో ఏమవుతుందంటే ఒకవేళ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ఒకవేళ పెరిగినా తగ్గినా కూడా మనకి యావరేజ్ ప్రైసింగ్ అనే ఒక మెథడాలజీ ద్వారా ఓవరాల్గా బ్రాడర్గా అంటే ఒక లాంగర్ టైం పీరియడ్లో మంచి రిటర్న్స్ వచ్చేటటువంటి ఛాన్స్.
ఓకే. సో ఇంటర్వెల్స్ ఆఫ్ టైంలో ఇన్వెస్ట్ చేసుకోవాలి అండ్ మల్టిపుల్ వాటిల్లో చిన్న చిన్న అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేనా దాని అర్థం?
ప్రిఫరబుల్లీ మంత్లీ అట్లా మల్టిపుల్ అక్కర్లేదు, అందులో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
వాళ్ళన్ని కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్ వచ్చేసాయమ్మా. మనమేం మన పెద్ద సెలక్షన్స్ మనమేం చేసుకోకర్లేదు. ఒకసారి సెలెక్ట్ చేసి వదిలేస్తే మొత్తం ఆటోమేటిక్గా అంతా వాళ్ళే చూసుకుంటారు.
ప్రొఫెషనల్సే చూసుకుంటారు.
మనం ఆ పర్సంటేజ్ ఆఫ్ ఈక్విటీ ఎంత, డెట్ ఎంత అనేది ఒకసారి మనం చెప్పేసాం అనుకోండి, మంత్లీ ఒక ఐదు వేలు పదివేలు ఎంతో కొంత అది కనుక ఫిక్స్డ్గా ఒక అమౌంట్ పెట్టేస్తే అది ఆటోమేటిక్గా ఆ ఫండ్ పూల్లోకి వెళ్ళిపోతుంది, వాళ్ళు దాన్ని ఇన్వెస్ట్ చేస్తారు. ఇంకొక పాయింట్, mutual funds అనేది ఎప్పుడు కూడా చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం, రోజు అది పెరిగిందా తగ్గిందా అని చూసుకోవటం. ఇది ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయకూడదు. ఎందుకంటే mutual funds అనేవి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కిందే చూడాలి తప్ప రోజు జరుగుతున్న స్టాక్ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్కి మనకి సంబంధం లేదు. అదంతా ఫండ్ మేనేజర్ చూసుకుంటాడని పూర్తిగా మనం ఆ భరోసాను ఫండ్ మేనేజర్కి వదిలేయాలి. మనం దాన్ని చూస్తూ ట్రాక్ చేస్తూ కూర్చునే కాడికి మనం ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, మనమే చేసుకోవచ్చుగా ట్రేడింగ్ ఏదో.
ఓకే. కరెక్ట్. కరెక్ట్.
సో అందుకని ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు ఒకసారి చేసిన తర్వాత ఆ ఫ్లక్చుయేషన్స్ గురించి పెద్దగా పట్టించుకోకూడదు, దాని గురించి వర్రీ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సిస్టెంట్గా ఒకే అమౌంట్, ఒక మంచి అమౌంట్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని over a period of time కనుక ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తే లాంగ్ రన్లో ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఉంటాయి. రిస్క్ తగ్గించుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే తగ్గించుకోవచ్చు. పోతుంది రిస్క్, mutual funds రిస్కీ కాదు అని ఎవరైనా చెప్తే మాత్రం నమ్మద్దు. ప్రతి ఫండ్కి ప్రతి ఇన్వెస్ట్మెంట్కి ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది.
కొంత రిస్క్ అయితే ఉంటుంది.
మనం ఎంత తీసుకోగలం అనేది మన డెసిషన్. మనం ఎక్కువ తీసుకోగలిగితే రిస్కీ ఫండ్స్కి వెళ్తాం, గ్రోత్ ఫండ్స్కి వెళ్తాం.
Okay.
లేదు నాకు రిస్క్ వద్దు అనుకుంటే కొంచెం బ్యాలెన్స్డ్ ఫండ్స్కి వెళ్తాం. That is individual decision తప్ప పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం ఉన్నదన్నట్టు అన్నిటికీ యునాని మెడిసిన్ ఏ ఉండదు.
Okay.
అందరికీ ఒకే రకమైనటువంటి అడ్వైస్ కూడా ఉండదు.
Definitely.
అట్లా ఎవరన్నా ఇచ్చినా కూడా దాన్ని తీసుకోవద్దు.
Okay.
మీకు ఎవరికి రిస్క్ ప్రొఫైల్కి తగ్గట్టుగా వాళ్ళు డెసిషన్ తీసుకుంటే better.
Okay. Thank you so much Sasikumar garu. Thanks a lot.